మీ బిడ్డల భవిష్యత్తు, అలాగే ఈ రాష్ట్రంలో బలహీన వర్గాల భవిష్యత్తు, కార్మికుల భవిష్యత్తు, ఉద్యోగస్తుల భవిష్యత్తు అన్నీ కూడా రాబోయే ఎన్నికల ఫలితాలు నిర్దేశించబోతున్నాయి. అంధకారంలో ఉన్న ఈ రాష్ట్రంలో మళ్ళీ వెలుగులు కావాలి అంటే సైకిల్ గుర్తుపై ఓటేసి పెద్దలు కృష్ణదేవరాయలు గారిని నాలుగో నంబరు గుర్తుపై, మన గుర్తయితే ఈ రెండు గుర్తులపై ఓటేసి, సైకిల్ గుర్తుపై ఓటేసి చంద్రన్నని ఆశీర్వదించండి. ఆ చంద్రుడు వస్తేనే ఈ రాష్ట్రానికి వెలుగు, ఈ రాష్ట్రానికి భవిష్యత్తు, ఈ ప్రజలకు ఒక భరోసా, ఈ ప్రజలు ఒక భద్రతతో బ్రతుకుతారు.